అమ్మ, వ్రతాల టాపిక్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం బాగా వింటున్నది సప్త శనివారాల వ్రతము. సో ఈ వ్రతం ఎందుకు చేసుకోవాలి, దాని విశిష్టత ఏంటంటారు?
సప్త అంటే ఏడు. ఈ ఏడు ఏంటంటే ఏడు సంఖ్యకి అసలు మన జీవితంలో చాలా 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 ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకు ఏడుకి ఇంపార్టెన్స్ ఉంది అంటే మన లోపల ఏడు చక్రాలు ఉంటాయి. మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రార చక్రాలు. ఈ ఏడు చక్రాలు ఏవైతే ఉన్నాయో వీటిలో కనుక మార్పు వస్తే మన లైఫ్ చాలా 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 బ్యాలెన్స్డ్గా వెళ్ళిపోతుంది. అంటే మన లైఫ్లో ఒక్క సమస్య కూడా ఉండదన్నమాట. ఇవి ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్గా ఉంటాయో అవే మనకి సమస్యల రూపంలో ఏమవుతూ ఉంటాయి, బయట కనిపిస్తూ ఉంటాయి, అంటే లైఫ్లో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని ఏదైనా ఏడు చేస్తే చాలా మంచిది. ఈ ఏడు శనివారాలు, శనివారము అంటే అర్థం ఏమిటి? శనిగ్రహం యొక్క వారం. ఈ శనిగ్రహం యొక్క వారం రోజున మనం ఎవరిని కొలుస్తున్నాము అని ఒకసారి ఆలోచిస్తే వెంకటేశ్వర స్వామిని కొలుస్తున్నాం. వెంకటేశ్వర స్వామి అంటే అర్థం ఏమిటి అంటే వెంకటేశ్వరుడు అంటే వెనుకటి ఈశ్వరుడు అని అర్థం. అంటే వెనుకటి ఈశ్వరుడు అంటే ఇంతకుముందు ఆయన ఈశ్వరుడు అనమాట. వెంకటేశ్వరుడు అంటే వెనుకటి ఈశ్వరుడు అంటే ఇంతకుముందు ఈశ్వరుడు అంటే అర్థం ఏమిటి అంటే ఈశ్వర అంటే ఐశ్వర్యము అని అర్థం. ఏమవుతుంది, మన దగ్గరున్న ఏదైతే అనైశ్వర్యం ఉందో అది పోగొట్టి ఈ ఈశ్వరుడు ఏం చేస్తున్నాడు అని అంటే మనకి ఐశ్వర్య ప్రదాత. అందుకని ఈ ఏడు చక్రాల్లో ఉన్న ఏదైతే మన మన లోపల ఏ బాధలు ఉన్నాయో, అంటే మనకు అక్కర్లేని విషయాలు ఉన్నాయో, దాన్ని ఇంప్యూరిటీ ఉందో ఆ ఇంప్యూరిటీ మొత్తాన్ని తీసేసి ప్యూరిఫై చేసేది ఈ సప్త శనివారాల వ్రతం. అందుకనే మనం వెంకటేశ్వర స్వామిని కొలవడం ద్వారా ఆ బాలాజీ ఏం చేస్తారు అంటే మనకు ఐశ్వర్య ప్రదాత అయి మన లోపలున్న ఆ యొక్క ఏదైతే దాన్నే మనం చెప్పచ్చు ఏమిటి అంటే ఆ దరిద్ర లక్ష్మి ఏదైతే ఉందో దాన్ని తీసేసి ఐశ్వర్య లక్ష్మిని ప్రవేశపెడతారు. అది ఏడు ఏడు వారాలు ఎందుకు అంటే ఏడు చక్రాలని మనం శుద్ధి చేసుకుంటున్నాం. అందుకని ఈ ఏడు వారాల వ్రతం చేసుకుంటున్నాం.